ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు ఒకరోజు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది స్వామి ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయనివారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు వారే ఎక్కువ ధనవంతులు అవుతున్నారు అని అడిగింది అప్పుడు ఆ పరమేశ్వరుడు నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి కానీ ఇప్పుడు కాదు మనం ఇప్పుడు బ్రాహ్మణ వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అంటాడు అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివునికి ఆ వృక్షం తగిలి ఆ స్వామివారు ముందుకు పడిపోతారు కాలికి బాగా గాయమయ్యి రక్తస్రావం అవుతూ ఉంటుంది అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవ్వమని అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరం ఇచ్చారు పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు అదేంటి స్వామి ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమైంది మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవమని ఎందుకు చెప్తున్నారు మీ లీల ఏమిటో నాకు అర్థం కావడం లేదు స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి ప్రశ్నించింది సమయం వచ్చినప్పుడు ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను దేవి ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పద అంటాడు పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరు కైలాసానికి తిరిగి ప్రయాణం అయిన తర్వాత కూడా పార్వతీదేవికి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించే ఆలోచిస్తూ స్వామి ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబట్టలేక స్వామివారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది ఈ ప్రపంచంలో పాపాత్ములైన మనుషులు దుష్ట స్వభావం కలిగిన మనుషులు వీరెందుకు ఎప్పుడు సంతోషంగా ఉంటారు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి స్వామిని ప్రశ్నిస్తుంది నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని ఆ పరమేశ్వరుడు అంటాడు విరిగిపోయిన వృక్షం అడవిలోనే పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరం ఇచ్చారు కదా ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతి పెద్ద వృక్షంగా మారిపోయింది వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతున్నారు వారి చెడ్డ అలవాట్లను వారు వదులుకోవడం లేదు తమ నీచతత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదలడం లేదు చెరుకులని గుణం ఏమిటి తియ్యదనం అని అందరికీ తెలుసు చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తియ్యదనాన్ని ఎలా వదలదు అలాగే మామిడిలోని గుణం ఏమిటి పులుపు దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు హత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు ఏ రోజు పక్షులకు తను ఆశ్రయం ఇచ్చేది కాదు గూడు ఇచ్చేది కాదు పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు ఆయన అన్ని చూస్తూనే ఉంటాడు వసంత ఋతువు రానే వచ్చింది కొత్త కొత్త చిగురులు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది అహంకారంతో అలానే ఆకాశంలాగా ఎగిసిపోయి ఉంటుంది ఆ పూర్తి అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాన్ని ఇచ్చాడు అందువల్లనే దాని అహంకారం ఆకాశమంత ఎత్తుకు ఎగబాకింది ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలోని వృక్షాలు అన్ని విరిగిపోవడం ప్రారంభమై ఆ అడవిలోనే పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫానుకు తనని తాను రక్షించుకోలేకపోయింది ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మరల భూలోక సంచారం కోసం అని అదే మార్గంలో వెళుతుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని స్వామి మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారు అని అడిగింది అప్పుడు స్వామి పదాపార్వతి మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటాడు అలా వెళుతుండగా వారికి మార్గం మధ్యలో ఆ విరిగిన పెద్ద వృక్షం కనిపిస్తుంది అది చూసిన పార్వతీదేవి స్వామి మీ లీలలు ఎంత విచిత్రమైనవి ఇది ఎంత సుందరమైన వృక్షం ఎంత పెద్ద వృక్షం ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరొకటి లేదు అన్నింటికంటే పెద్దగా ఉంది అన్నింటికంటే అందంగా కూడా ఉంది ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుంది ఈ వృక్షాన్ని చూడండి వేర్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడిగింది ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నారు దేవి ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు నా కాలికి తగిలింది చాలా పెద్ద గాయం కూడా అయింది కదా ఆ వృక్షమే ఇది కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చానో నీకు గుర్తుందా ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను అప్పుడు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది అందువల్లే ఈ వృక్షాన్ని నాశనం చేయడం నా ఆవశ్యకత అందువల్లే ఈ వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరం ఇచ్చాను చూడుదేవి ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైంది విరిగిన వృక్షం అడవిలోనే అతి పెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాన్ని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకొనివ్వలేదు బాటసారులకు యాత్రికులకు కూడా నీడను ఇచ్చేది కాదు నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి చాలా పెద్ద పాపి ఈ వృక్షం తన జీవితంలో ఎవ్వరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు ఇది జీవితంలో ఏ ఒక్క మంచి కూడా చెయ్యలేదు అందువలనే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకత ఈ వృక్షం చాలా విశాలమైపోయింది దాని పతనం కూడా జరిగింది దానంతటా అదే విరిగిపోయింది దీన్ని నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం రాలేదు అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటాడు ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారు సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తారు నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం కూడా ఇస్తాను అలా మారకపోతే వారిలో పరివర్తన చెందకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనం అయిపోయిందో అదేవిధంగా పాపాత్ములు కూడా నాశనం అయిపోతారు ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారు అని పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన సందేశం అప్పుడు పార్వతీదేవి అంటుంది స్వామి మీరు ఈ ముల్లోకాలకు నాథుడు మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు మీరు ఇచ్చిన వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియలేదు అదేవిధంగా పాపాత్మల వినాశనం తమ చేతుల్లోనే ఉంది రావణుడి పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు రామాయణంలో రావణుడు మూడు లోకాలను తన జ్ఞానంతో గెలిచాడు కానీ తన మృత్యువుని తనే స్వయంగా ఊరి తెచ్చుకున్నాడు రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవ్వరూ లేరు ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు లేదు లేదు అహంకారంతో ఎదుటివారి మనసులను నొప్పిస్తున్నారు అత్యాచారాలు పాపాలు చేసేస్తున్నారు పాపాలు చేస్తూ ఏమాత్రం కూడా భయపడడం లేదు వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు అహంకారం విడవకపోతే వారికి ఈ వృక్షంలాగే అంతం తప్పదు వేళ్లతో సహా సర్వనాశనం అయిపోతారు ఎంతగా అంటే మరల ఎదగలేనంతగా ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే అందుకే మన పురాణాలు చెబుతున్నాయి నీకు ఉన్నంత దానిలో లేని వారికి సహాయం చేయమని ఆపదలో ఉన్నవారికి ఆదుకోమని అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది సర్వేజన సుఖినో భవంతు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి